ఈరోజు ఇంట్లోనే సింపుల్గా మైసూర్ బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పెరుగుని ఒక గిన్నెలో తీసుకొని ఇలా గిలక్కొట్టుకోవాలండి. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోండి, లేదా మజ్జిగ పోసుకున్నా సరిపోతుంది. దీంట్లో ఒక చెంచా జీలకర్ర, కొద్దిగా సోడా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు, సోడా ఉప్పు, జీలకర్రని ఈ పెరుగులోనే బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా మైదా వేసుకొని బాగా కలుపుకోండి. ఈ పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. ఈ పిండి బాగా నానితే బాగా వస్తాయండి మైసూర్ బజ్జీలు. మధ్యలో ఉండలు కట్టకుండా చాలా బాగా వస్తుంది. రాత్రికి కలిపేసుకొని పెట్టుకుంటే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా వేసుకోవచ్చు, లేదా ఒక అరగంటైనా నానబెట్టుకొని బోండాలు వేసుకోండి. ఇలా నూనె కాగిన తర్వాత బోండాల్లాగా వేసేసుకోవడమేనండి. ఇవి చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటాయండి. బయట అమ్మే వాటికన్నా ఇంట్లో మనం చేసుకున్నవి చాలా బాగా వస్తాయండి. ఇది మనం మొత్తం పెరుగులో నానబెట్టాం కాబట్టి గట్టిగా రావు, చాలా మెత్తగా వస్తాయి. చూడండి, మధ్యలో పిండి ఉండలుగా ఉండదు, మనకి చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.